నేనే పట్టుకు.
పల్లెకు
ఏ అదే నేనేమంటారు మరి? మా ఇంటి తెలియదు మా కాయ.
అవుతుంది అది.
ఇక రాములో నేనేమి చేదు, నా దేవుడు నేనెవరు
అర్జుడు అర్జుడు ఎవరో పోతావు అయ్యో
రాములో నేనేమి చేదు.
నవ్వల నమ్మద్దు. ఇక
అమ్మా ఎంత రంగుల పిండేవమ్మా, నా ఎదురు
అర్జుడు చూసినావు, చూసినావు, చూసినావు,
ఎంత రంగుల పిండేవమ్మా.
చూసినావు, చూసినావు,
ఎంత రంగుల
చూసినా ఏం కాదా?
అమ్మమ్మమ్మమ్మా దాసి, ఇంకా దేవుళ్ళు మొక్క రాదే.
అయ్యో అయ్యో, మొక్కుతాను. ఆ కొమురవెల్లి దేవుడు కోని మొక్క, ఎవలాడ రాజుల దున్నపోతున్నా ఎట్లెట్లా, మేడారం సమ్మవ్వ జోడపడ్డం ఎట్లా, తల్లి పిల్ల చల్లగా ఉండేదంటే డప్పు కొట్టిన పిల్లాన్ని ఎవలాడ తీసుకుపోయి దానం చేసి అంటారు.
అయ్యా రాములా
నేనేమి చేతు
చూసిండే దేవుడా, మొత్తం చూసిండు.
రాములా నేనేమి చేతు
ఇక ఎంత రంగుల పిండేవమ్మా, నా ఎదురమ్ము కెక్కేరే కొమ్మ, ఎంత రంగుల పిండేవమ్మా.
అయ్యో అయ్యో, ఇట్లా చూసినావు నువ్వు. వాడు అటు బాపు చూసినావు, చూసిండు, పాపం మొత్తం చూసిండు.
కొమ్మ ఎంత రంగుల పిండేవమ్మా.
ఏం కాదు, ఏం కాదు.
తులవారము చూడరమ్మా, తులవారము చూడరమ్మా, నాకు తులాన సాడయ్యారోయమ్మా, తులవారము చూడరమ్మా.
బాగా చూస్తాను. అది చూడు వాడు నిన్నే ఉన్నది.
తులాన దాడివారోయమ్మ తులాభారము తులారమ్మ
నేను ఒక్కొక్క కూతుకు ఓర్వజాలను నేను,
గుద్దు
ఒక్కొక్క గుర్తుకు వరజలను నేను
గుద్దు.
ఒక్కొక్క కూతుకు ఓర్వజాలను నేను.
ఒక్కొక్క గుర్తుకు వరజలను
ఇంత ఎత్తిన పురుషుడమ్మా, అడు ఇప్పుడెడు ఆయనే కొమ్మ, ఇంత ఎత్తిన పురుషుడమ్మా.
ఏంది మీరు ఇస్తావా? ఏంది ఏ ఇప్పుడు తప్పే ఉంది
వాడు ఇప్పుడు వాయే కొమ్మ నింద వేసిన పురుషుడమ్మ.
ఆధారమా?
ఓరి వచ్చిన కట్టంగా వచ్చిన కట్టంగా
అప్పుడు ఆగినవా? 7 గంటలకే పుట్టమని చెప్పి
ఈ లడ్డు రెండు మీరు సీతలు పెడతా.
తాగి పండుకుంటారు.
నాకు ఈ కష్టం అద్దుల్లో
మరి కడుపులో భార్య
సర్వాయి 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 సర్వాయి
తల్లి కొట్టాను
తల్లి
అడవిలో బయట పడుతుంది.
బాబు పట్టుకోమని లోపలికి తీస్తాను. అయ్యో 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 తమ్ముడు వచ్చేది ఎత్తుకోదా? ఆ ఎడంత్రాల లోపల ఆ కన్న తల్లికి కొడుకు తోడ బిడ్డ పుట్టిన వాళ్ళ కన్న తల్లి 3 గడియలు మూర్తి దొరికింది. పక్కకే ఉన్నారు ఏడుగురు దాసలు పుట్టిన బిడ్డని చేతి లోపల పట్టిండ్రయ్యా. కన్న బిడ్డ ఎట్లా ఉన్నది? పొడిసేటి పొద్దులు మెలిగేటి ఇయ్యోలు పున్నమి ఎన్నీర పూసిన తెంగడోలు 66 వస్త్రేఖలు 36 చంద్రరేఖలు చెంపల చెక్కుడద్దాలు కళ్ళు కలువరేఖలు బొమ్మలే సింగిడీలు 60 కొట్లాడల్లా అందమంతా అడవిలో వంటి మీద ఉన్నది. అవ్వలాల అక్కలాల అలకించేది అతలాల ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. కరకర కరకర పొద్దు ఉడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్సు కలతోని ఉట్టిపడతాయట. నా చీకట్ల రాత్రి పుట్టిన వాళ్ళ ముఖాలన్ను అంత మబ్బు మబ్బు పాడైతే అట. కథ కాడికి వచ్చిన వాళ్ళని నిద్రచ్చినాక ఇంటికి పోతారట రాత్రి పుట్టిన వాళ్ళు. కన్న బిడ్డకు తడిబెడి తడిబెడి తాను వద్దామా అని అల్లల్లో అల నేరల్లో అల్లల్లో అల నేరల్లో అల్లల్లో అల నేరల్లో ఏంటోనే
ఏడుగురు అల్లల్లో
అల్లల్లో అల నేరల్లో
అల్లల్లో
ఏడుగురు సైనికులు వెయ్యగోళం చేసిండ్రు. తడిబెడి తడిబెడి తానాలు పోసిండ్రయ్యా. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కర్మ ప్రేమలన్నీ కష్టాల పాలు. కన్న తల్లి ఉంటేనే కడుపు చూస్తుందాట. చేసుకున్న వారి ఉంటే దేవుడు ఉనుకుతుందాట. ఇప్పుడే జగతి లోపల ఏడుగురు దాసోళ్ళు బిడ్డరెత్తుకొని కన్న తల్లి చేతి లోపల పెడతామని ఏడుగురు దాసోళ్ళు. అయ్యో రామ రామ why Rama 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 Rama
అయ్యో రామ రామ why Rama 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 Rama.
ఎరగూరు రాత్రి వాళ్ళు రామా రామ.
వాళ్ళు ఎరగోలు రాసి వాళ్ళు రామ రామ.
ఓరి బాలు బాల లక్ష్మీనారు రామ రామ.
బాల రామ రామ.
అమ్మమ్మ బాల బాబ కట్టుకొని కన్న తల్లి వేడికి దబా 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 ఏడుగురి దాసలుడికి వచ్చిర్రు. అవి అమ్మమ్మ వస్తుంది. అయ్యో భగవంతా రామ రామచంద్ర, మనకి ఎక్కడి కట్టం వచ్చింది రామ.
అమ్మమ్మకి అమ్మమ్మ వస్తుంది.
ఆనాడు ఏమంది కనుకనే బిడ్డను ఎత్తుకొని దబా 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 లక్ష్మీ గుడికి వచ్చిండ్రు. అమ్మా ముత్యాల గల్లే
దాసి, నాకు బిడ్డ పుట్టింది, నా కొడుకు పుట్టింది.
అవ్వా, బిడ్డే పుట్టిందవ్వా. 7 ఏళ్ల కాల్పు ఎడకాల్పు కాలిపోతే నీకు చక్కని బిడ్డ పుట్టిందవ్వా.
దాసి దాసి, ఇగో నాకు సిగ్గు అయితే గిన్నె పాలియ రాదే.
ఓ ఓ అయ్యో సిగ్గా నీ సిగ్గు. నా దగ్గర పాలు ఎక్కడి అవ్వా? నా పాలు పాలు పడ నా పాలు పత్తి పెట్టినామన్నా
ఉండాలి. రెండో సలపన ఏ దానికి వచ్చిన మందు
ఏ మందు పెట్టినా పురుగు తత్తలేదు. అయ్యో మా ఆయన అన్నాడు కదా పత్తి చెల్ల వినవాలే, ఈ పురుగులు పాడువాడ చత్తలేవా, నీ పాలు కొడదాం పట్టు అని అన్నాడు. అటు ఇటు చూసిండు, పాలు అటు ఇంటికి వచ్చిన పోలే ఒక్క పురుగు ఉంటే పట్టుకో.
ఎవరు విండిన నీ పాలు
మా ఆయన పెట్టిన ఎవరు మా ఇష్టం వచ్చిన పాలు మేము ఏమైనా చేసుకుంటాం.
చేసుకుంటా.
ఈయనే నవ్వుతాను.
ఆగో కన్న తల్లి కన్న బిడ్డని ఎత్తుకున్నది. బిడ్డ నువ్వు ఎంత ముద్దు ఉన్నవే, ఎంతలా ఉన్నవే నా బిడ్డ. ఇవాళ ఈ పొద్దునాడు కన్న బిడ్డని ఎత్తుకున్నది. ఏడవ సంగని ఎత్తింది, ఏడవసర బాయం ఇచ్చింది, కుడి సంగని ఎత్తింది, కుడి సన బాయం ఇస్తున్నది. ఆగో కన్న బిడ్డను పట్టుకున్నది. బిడ్డ రావే అని పచ్చిపాలు పోసుకుంటా పావురంగా సాదుకుంటా, ఉడుకు పాలు పోసి ఉగ్రంగా సాదుకుంటా అని ఆగో కన్న బిడ్డను పట్టుకొని బిడ్డ కన్న బిడ్డ ఇక స్త్రీలొలికించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి వెలుగుల పాప కన్నులే మలగని దీపాలు.
సిరిలొలికించే సిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి వెలుగుల పాప కన్నులే మలగని దీపాలు.
ఇక సిరులొలికించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి వెలుగుల పాప కన్నులే మలగని దీపాలు.
సిరిలొలికించే సిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి వెలుగుల పాప కన్నులే మలగని దీపాలు.
బురి బురి అడుగుల తప్పదడుగులే తరగని ధాన్యాలు, చిన్ని పొడి మాటల ముద్దు మాటలే మాగన ధాన్యాలు.
సిరిలొలికించే సిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి వెలుగుల పాప కన్నులే మలగని దీపాలు.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతికునా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
అరే ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతికునా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఎంత ఈ బతికునా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
అయ్యో ఎదగాలి ఎంతకు ఇంత ఈ బతికునా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
ఏసీలోన బిడ్డ నీ వయసు గడ్డవే, ఎండా కట్ట బిడ్డ నువ్వు కరిగిపోతావా.
ఎండా కత్తలి
అయ్యో ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవే, ఎండా గడ్డ బిడ్డ నువ్వు కరిగి పోతావో.
నీటిలోన బిడ్డ నీవు తోట ఊరవే, కానీ కత్త బిడ్డ నువ్వు అల్లి పోతావు.
అయ్యో నీటిలోన బిడ్డ నువ్వు తోటారవే, గాలి కత్త బిడ్డ నువ్వు వల్లే పోతావో.
కన్న బిడ్డను పట్టుకున్నది ఏడేడు మేడల ఏడు మేడల కన్న తల్లి ఆ తల్లి ముత్యాల కన్నే. ఆగో పచ్చిపాలు పోస్తున్నది, పావురంగా సాదుకుంటున్నది, ఉడుకు పాలు పోసి శుభ్రంగా సాదంగా కన్న బిడ్డకు 3 ఏళ్ళ 21 దినం ఏనాడు దగ్గరే వచ్చిందో మరి ఆ రోజు లోపల కన్న తల్లి ఏమనుకున్నది, అప్పటికైనా ఇప్పటికైనా అంటారు. అవో పుట్టినోళ్ళు పురుడు వెయ్యాలి, పెరిగిన వాళ్ళు పెళ్లి వెయ్యాలి, చనిపోయిన వాళ్ళు దినకర్మ వెయ్యాలి అంటారు. ఆగో నా బిడ్డ పుట్టింది కాబట్టి నా బిడ్డకు పేరు పెడతారు అనుకోని ఆగో భర్తతో చెప్పంగానే రాజ్యాల రాజువే 101 మంది బ్రాహ్మణులు తీసుకొని రావంగానే ఆ బ్రాహ్మణుల పాదాలు కడిగింది బంగారు కుర్చీలయ్యంగా ఆ కుర్చీల మీద బ్రాహ్మణులు ఏనాడు కొలువై కూర్చున్నారు. మరి కన్న తల్లి ముత్యాల కన్నే అయ్యా ఓ బ్రాహ్మణులారా, నాకు బిడ్డ పుట్టింది, ఎవరి గండాన పుట్టిందో తిథులు నక్షత్రాలు చూసి నా బిడ్డ పేరు పెట్టమనగానే మరి వచ్చిన బ్రాహ్మణులు మరి పాలనేతుల్ల పంచంగాలు కడిగి చిటిక నేల కమ్మలు సిగ్గుపడ చూస్తున్నారు, పెద్ద నేల కమ్మలు ప్రేమతో చూడంగా మరి బిడ్డ పుట్టింది కాబట్టి ఆగో పాలనేతుల్ల పంచంగాలు కడిగి చూస్తుంటే మరి కన్న బిడ్డ పుట్టిందవ్వా. ఆగో తల్లి గండాన పుట్టింది, తండ్రి గండాన పుట్టింది కన్న బిడ్డనే అవ్వా. మరి బలబల తెల్లారంగా బ్రహ్మనాథులు కూడా 22 రోజుల నాడు తల్లి ప్రాణం పోతుంది, ఇక తండ్రి ప్రాణం పోతుందా అని మరి ఏనాడు తెలుసుకున్నారో అప్పటికైనా ఇప్పటికైనా అంటారు. నిజం చెప్తే ఏ మానవుడు కూడా నమ్మవోడు, అబద్ధం చెప్తే ప్రతి ఒక్కరు నమ్ముతారు, కానీ నిజం చెప్తే ఏ మానవుడు నమ్మవోడు. మరి ఆ రోజు లోపల వడ్లు బాగులు పోతుంది, గడ్డి గంగలు పోతుంది, పేరు పెట్టి మీ అవతల పడతామనుకోని మరి ఆ రోజు ఆ కాలమందు మరి వచ్చిన బ్రాహ్మణులు అయ్యా ఓ పౌడపు మహారాజా, ఓ తల్లి ముత్యాల గన్నే, ఆ ఓ నీ కొడుకు పేరు మరి రక్త మరి వాళ్ళు అయిపోతున్నాడు, మరి ఒక్క కొడుకు పుట్టింది కాబట్టి నీ కొడుకు పేరు వరాల మహారాజు. 7 ఏళ్ల తర్వాత నీ బిడ్డ పుట్టింది కాబట్టి ఆవో నీ బిడ్డ పేరు ఆవో చంద్రాల దేవని పేరు పెట్టిండు.
మరి కన్న బిడ్డ పేరేమో చంద్రాల దేవాని పేరు పెట్టిండు. ఆవో పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం గోవుదానం మడి పంచల దానాలు ఎన్ని దానాలు పట్టుకొని ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ పోతున్నారు. అవో కన్న తల్లి ముత్యాల గన్నే మరి కన్న బిడ్డని ఎత్తుకున్నది. 21 దినమునాడు బంగారు తొట్టెగట్టి ఆవో తొట్టి లోపల కన్న బిడ్డని వేసి నా బిడ్డ అని గులాలి చిలాలి పాడ జూల పాట పాడుతానని ఆవో కన్న బిడ్డను తొట్టి లోపల వేసి బిడ్డ కన్న బిడ్డ లవర భవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడువాగే కన్న బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
అయ్యయ్యో ఇక లవణ భవన శ్రీశైలవాస జోలాలి జో జో ఏడువాగే కన్న బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఎడిసిన కన్నులకు జోలాలి జో జో ఎన్ని బిడ్డ జోలాలి జో జో.
అరే లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
గుండు గుండు జోలాలి జో జో గుండాల గుండు జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
కురుసైనా మీ తండ్రి జోలాలి జో జో పట్టి కుండు బిడ్డ జోలాలి జో జో.
అయ్యో లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
వేములవాడ జాతరలోన జోలాలి జో జో రాజన్న కాడ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
జయ జయగా పార్వతి జోలాలి జో జో పల్లమ్మ పట్టు బిడ్డ జోలాలి జో జో.
అరే లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
పండ్లు గోని బిడ్డ జోలాలి జో జో పండుగోవే చంద్రాల జోలాలి జో జో.
అరే లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
అయమ్మ జోలాలి జోలాలి.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో
మరి ఏడేడు మేడల్ల కలియేడు మిద్దల్ల కన్న బిడ్డలు పట్టుకొని లాలిచి లాలి పాటలు పాడుకుంటూ జోల పాటలు పాడబట్టనేమో. ఆ 21 దినము నాడు సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఆ 21 వెళ్ళి ఆ 22 రోజుల పొద్దు గడుస్తున్నది.
22 రోజుల బిడ్డ ఇక్కడెప్పుడు పెరిగిందో. అవ్వలారా, అక్కలారా, ఆలకించేది దాతలారా, అన్నలారా, తమ్ములారా, గ్రామదిలికలారా, మనిషికి అనేది కష్టం ఎట్లొస్తుందో చూడుండ్రి. ఇవాళ దాకా జరిగిన కథ అంతా ఒక ఎత్తు, ఇక జరగబోయేది ఒక ఎత్తు. ఆ వానాడు దినమందు కన్న బిడ్డ చంద్రాలదేవి కొడుకు వరహాల రాజును పట్టుకొని సాదుకుంటున్నది, పెంచుకుంటున్నది. రాజ్యాల రాజు రాజు పౌడపు మహారాజు రాజ కత్తీరు మీది పోతున్నాడు. ఏ తల్లైనా ఏం కోరుకుంటుంది? కొడుకుల కోరికలు తీరాలి. ఆడబిడ్డ లేని సావు దావరాదు, వర్తివాడు లేని చేతి ఎయ్యరాదు, సున్నాయి లేని పెళ్లి ఎయ్యరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం ఎయ్యరాదు. గతి లేని సంసారం అంటే పిల్లవాటంటే మొగడోటంటే సంసారం నడుతుందా నాయన్నా? భార్య భర్తలు ఏకమైతేనే బ్రహ్మలోకులు మెచ్చును అన్నారు. ఎటువంటి ఏకమైతేనే గట్టైన లోకాల శంకర్లు ఇచ్చిపోయింది గాని అధిగతి చెప్పలేదు. ఆనాడు దినమంది 22 రోజుల నాటికి ఆ బ్రహ్మదేవుడు కళ్ళ చూస్తున్నాడు. ఓ తల్లులారా, బ్రహ్మదేవుడు ఎల్ల ఎవల జీవి ఎవల ఆకు ఇంపేదున్నదా అని అరసై లోపల చూసుకునేటల్లకు ఆనాడు దినమందు పౌడంపు నగరం లోపల పౌడంపు మారాదు ముత్యాల గన్యదేవి 7 ఏళ్ల కొడుకుండగా ఎడకాలు బాని ఆడపిల్లల గురించి వెళ్ళిపోయి ఆడపిల్ల పుట్టింది. 21 దినం నాడు పేరు పెట్టింది. 22 రోజుల బిడ్డ అయింది. భార్య భర్తల జీవి వచ్చేది ఉన్నదా అని ఆ బ్రహ్మదేవుడు భార్య భర్తల ఆకు ఇంపుతున్నాడు. ఓ తల్లులారా, బ్రహ్మదేవుడు ఇక్కడ ఆకు ఇంపంగా ఇచ్చేవాడు ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, తీసుకుపోయేటోడు యమధర్మరాజు. యమధర్మరాజు కళ్ళ చూసిండాట, ఒరే చిత్రగుప్త, ఇలా ఎవరి జీవు వచ్చేది ఉన్నదో కల్లా కలియుగ మీద కలియుగ దాపారం మీద భూలోక నగరం చూడమనేటల్లకు పౌడంపు నగరం లోపల పౌడంపు మహారాజు భార్య ముత్యాల గన్యదేవి భార్య భర్తల జీవు వచ్చేది ఉన్నదా అని ఆనాడు చిత్రగుప్తుడు కమ్మలు మర్రేసుకుంటా రామగిరికిల్లంతా బుక్కు మర్రేసుకుంటా చూసుకుంటూ చెప్పిండు. యమధర్మరాజు కళ్ళదు యమధర్మరాజు ఎక్కేది మైస వాహనం అంటే దున్నపోతు మీద కొలువు తీరిండు. ఇప్పుడే ఇదే గడియ లోపల భూలోక నగరం వెళ్ళిపోయి భార్య భర్తల జీవి పట్టుకొని వస్తానా అని యమధర్మరాజు కాలపాశం పట్టుకొని దిగు దిగుమంటే భూలోక నగరం నేను పోతానా అని రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా రామ రఘురామ దేవా.
యమధర్మరాజు పేరు చెప్తే గడంతరున్న ముసలి గత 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 అనుకున్నదాట. పెంట వీధి కోడి పిల్లని కట్టు తన్నుకపోయినట్టు తన్నుకపోతాడట. చుట్టాలు బంధువులు చుట్టూ కూర్చొని ఉంటుంటే యమధర్మరాజు వచ్చి ఎట్లా తీసుకుపోతాడో ఎవరికే కానీ ఎవరు తెలియదు. వస్తే భూలోక అనంతమైతరా రామ రామ. యమధర్ముడు వస్త ఉన్నడే రామ రామ. ఓరి కాలపాము పట్టుకోనిరా రామ రామ. కాలపాము పట్టుకొని దబా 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 వచ్చిందయ్యా. ఓరి కాలపాము నేడు రామ రామ. అవ్వలాల అక్కలాల అలకిచ్చేడు దాతలాల నిందలేసి ఏ మానవునికైనా పొందకూడదు అన్నారు అవ్వా. కాలపాసు పట్టుకొని వచ్చింది. అప్పుడే కన్న తల్లి దానాలు వేసింది. అవ యమధర్మరాజు ఒక చనిపోయేటి వాళ్ళకే కనబడతాడట. మన ఇంటి ముందటున్న చంటి పిల్లల కనబడితే కుక్క కనబడతాడట. అవ ఆనాడు దినమందు కన్న తల్లికి వేస్తున్నాడట. కాలపాటు నేడు రామ రామ. రమ్మని కూడా వించవచ్చనే రామ రఘురామ. రమ్మని కూడా వించవచ్చనే రామ రఘురామ. వస్తే ముత్యాల గంగే రావే, నీ జీవి వంట పోవడానికి వచ్చిన భూమి మీద నీకు నూకలు వెళ్ళిపోయినాయి. యముండా రా.
నా కన్న తల్లి ముత్యాల గన్ననే అమ్మా, దేవుడు యమధర్మరాజు వచ్చి రావే ముత్యాల కన్యాని ప్రాణం గుంజంగా
నూకలు వెళ్ళిపోయినాయి భూమి మీద నడు.
ఓ భూమి మీద విలవిల కొట్టుకుంటుంది. యమధర్మరాజును కళ్ళతో చూస్తుంది అమ్మలా. ఓ తండ్రి యమధర్మరాజా, నా ప్రాణం తీయబోకు తండ్రి, నా జీవనము తీయబోకు నాయనా. ఓ తండ్రి యమధర్మరాజా, 7 ఏళ్ళ నా కొడుకున్నాడు, 22 రోజుల నా బిడ్డ కసికాయ పసివింతను వదిలిపెట్టి నీ ఎంట నేనెట్ల వస్తు తండ్రి, నా ప్రాణం పోయినంగా, నా జీవనం పోయినంగా, తల్లి లేని పిల్లగల్ల తంగల్ల బాలందరే నాయనా, నా లేని పిల్లగల్లు అంగల్ల బాలందరే ధర్మరాజా.
ఓ తండ్రి ధర్మరాజా, ఇది నీకు న్యాయమైతుందా తండ్రి? నాకు బిడ్డ పుట్టందాని కోడి దేవుళ్ళ పోయేది కొల్లారి బల్లగట్టి ముల్లెడు వేగుళ్ళగన్న నా బిడ్డను, నా బిడ్డ మీది ప్రేమ తీరలేదు నాయన, నా బిడ్డ మీద ప్రేమ తీరకపోయే తండ్రి ధర్మరాజు, నా అయ్యరావు ధర్మరాజా ధర్మరాజు,
నా రావు ధర్మరాజా ధర్మరాజా,
నా అయ్యరావు ధర్మరాజా ధర్మరాజు,
నా రావు ధర్మరాజా ధర్మరాజా,
నా ప్రాణం వల్ల తీయబోకు ఓ నాయనా,
నా ప్రాణవల్ల తీయబోకు నాయనా,
నా జీవనం వల్ల తీయబోకు ధర్మరాజా,
నా జీవన వల్ల తీయబోకు ధర్మరాజా.
నా బిడ్డ చిన్నదయ్యా ధర్మరాజు,
అయ్యో నా బిడ్డ చిన్నదయ్యా ధర్మరాజా,
నీకు దండ వల్ల నేను పెడతా ధర్మరాజా,
నీకు దండ వల్ల నేను పెట్టా ధర్మరాజా,
నీ కాళ్ళంటే మొక్కరానే ధర్మరాజు,
ఏయ్
నీ కాలంట మొక్కేదానే ధర్మరాజా,
నీ కాళ్ళంటే మొక్కరానే ధర్మరాజు,
నీ కాలంట మొక్కేదానో ధర్మరాజా.
నా బిడ్డ చిన్నదయ్యా ధర్మరాజు,
అయ్యో నా బిడ్డ చిన్నదయ్యా ధర్మరాజా,
ఇక నా కొడుకు చిన్నవాడు ధర్మరాజు,
తప్పదు నీ జీవంటోడు
అయ్యో నా కొడుకు చిన్నవాడో ధర్మరాజా,
ఓ తండ్రి ధర్మరాజా అని ఎంత చెప్పినా భగవంతుడు ఇంటలేడు.
తప్పది.
నీ బిడ్డ ఎట్ల నీ ప్రాణం తీసుకుపోతానంటే, ఓ తండ్రి యమధర్మరాజా, నా బిడ్డను తీసి నా భర్త చేతుల్లో పెట్టి నేను యమలోకవంతనయ్యా ధర్మరాజు,
నేను యమలోకమత్తనయ్యా ధర్మరాజా,
ఇక యమలోకవంతనయ్యా ధర్మరాజు.
నేను యమలోకమత్తనయ్యా ధర్మరాజా.
సరే నా బిడ్డ అన్నాడు. కంటమాలు గోడ మీద భగవంతుడు గుడ్లకు పౌతారం వేసుకొని భగవంతుడు ఏనాడు కూర్చున్నాడో,
ఆ
మరి భూమి మీదకి వచ్చిన మానవుడు నిందలేని ఏ మానవుడు పొంద నిందడవ్వా. భూమి మీదకి వచ్చిన మానవుడు ఏదన్నా ఒక్క నిందతోని పొంద నిండుతాడు. ఆగో రెండు కాళ్ళు రెక్కలు పడిపోతున్నాయి అవ్వా,
ఆ.
నాలుగే మందమై తన్ని నరాలు గుంజుకొచ్చినట్టయితున్నది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.